హలో ఎవ్రీవన్, ఏంటిది ఇలా ఉందని చూస్తున్నారా? ఏం కాదండి, స్వీట్ కార్న్తో ఒకసారి ఇలా ట్రై చేశాను. రుచి ఎలా ఉంటుందో చూద్దామని. బాగానే ఉంది, మరీ రెస్టారెంట్ స్టైల్లో ఏం లేదు కానీ తింటాకు బాగుంది. ఊరంటా పొత్తులు వచ్చినాయండి. సర్లే కదా పిల్లలు తీసుకుంటారు కదా అని స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఒక 50 రూపాయలు. 50 రూపాయలకి 5 ఇచ్చాడు. అందులో ఒకటి ఏదో కొరికింది. మళ్ళీ ఏ పాము అలాంటిది అయితే మళ్ళీ ప్రమాదం అని అది బయటపడేసి మిగతా 4 తెచ్చి అక్కడ పెడితే అందులో ఒకటి ఎలా మిస్ అయిపోయిందో మిస్ అయిపోయింది. మాకు కోతులు వస్తూ ఉంటాయిలే, కోతులు పట్టుకుపోయినాయో లేకపోతే మా వాళ్ళే పట్టుకెళ్ళి పచ్చిదే తినేసారో తెలీదు. దాన్ని మిగిలిన మూడాటిని కలిపి తొక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద విడిగా ఉడకబెట్టాను కొన్ని. ఒక పెద్ద సైజు దాన్ని తీసుకొని స్వీట్ కార్న్లు ఒలిచి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ముందుగా నెయ్యి వేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా మరిగిన తర్వాత వెల్లుల్లి, అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసి బాగా వేపుకున్నాను. అవి వేగిన తర్వాత మీకు చూపించిన ఈ బిర్యానీ మసాలాలు వేసాను. మరీ ఎక్కువ వేయలేదండి, ఘాటు ఎక్కువైతే బాగోదు కదా చిన్నపిల్లలకి కదా. ఒకసారి ట్రై చేద్దాం, ఒకవేళ బాగుంది అమ్మ మాకు నచ్చింది అంటే కనుక స్కూల్కి కూడా ఎప్పుడైనా ట్రై చేద్దామని చేశానండి. బాగా వేగిపోయినాక కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గబెట్టేసుకున్నాను. తర్వాత ఒక క్యారెట్ కట్ చేసుకొని అందులో వేసేసాను. అవి కూడా వేగిపోయిన తర్వాత టమాటా వేసాను. ముందు టమాటా వేద్దునండి, కాకపోతే ఇవి మళ్ళీ మగ్గవేమో అని ఆ పులుపు తగిలి అందుకని వేయలేదు. ఇవి మగ్గిపోయిన తర్వాత టమాటా వేసాను. మనం ఇందులో వాటర్ అటు యాడ్ చేయం కాబట్టి టమాటా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. లో టు మీడియంలో పెట్టుకోండి. ఈలోపు అందులోకి కొంచెం మిల్లి మేకర్లు హాట్ వాటర్లో వేసుకొని పక్కకు పెట్టుకున్నాను పిండేసి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మిల్లి మేకర్లు అలాగే స్వీట్ కార్న్ రెడీ చేసి ఉంచుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసేసి ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్నాం సిమ్లో. చూస్తున్నారా, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే రుచికి కాస్త ధనియాల పొడి యాడ్ చేశాను. మరి ఇంకేం వేయలేదండి. మరీ ఎక్కువ ఏం యాడ్ చేసినా కారంగా ఉంటుంది కదా, మనం ఇంకేమీ యాడ్ చేయకుండా రైస్ కలిపేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను, అదే సాల్ట్ వేసాను. మొత్తం ఒకసారి కలిపేసుకొని తర్వాత అన్నం ఉడికించుకుని ఉంటాం కదండి, ఆ అన్నం వేసేసాను అందులో. అంతే, చాలా ఈజీ.
ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి కదా ముందే, అందువల్ల అన్నానికి బాగా పట్టినాయండి. మొత్తం అంతా అన్నం కలిపేసుకున్నాను. కలిపేసిన తర్వాత కంచంలోకి తీసుకొని పిల్లలకి పెట్టేశాను. మేము కూడా తినేసాం. ఆ రోజు ఆదివారం కావడం వల్ల పిల్లలకు కూడా ఒక వెరైటీ చేశానన్న తృప్తి ఉంటుంది కదా, ఈ విధంగా చేశాను. పిల్లలకి కూడా పెట్టాను, వాళ్ళు బాగానే తిన్నారండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి.